ఇవన్నీ పథకాలు అనేటివి ఒక్కోటి ఒక్కోటిగా చేసుకుంటూ వస్తున్నారు. మీరు ఒక్కటి నేను ఒక ఈ రోజు మీరు మా వార్డులో ఉన్నటువంటి లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళండి, ఏది ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో అడగండి, ఇరవై మందికి శాంక్షన్ చేయించండి.
ఎంతమందికి వచ్చినాను? పక్కా
ఇరవై మంది నేను డోర్ టు డోర్ తీసుకుపోయి మీకు చూపిస్తాను.
ఇరవై మంది,
ఇరవై మంది ప్రతి ఒక్కరికి కనీసం ఒక బిల్లు కూడా పడ్డది, కనీసం లక్ష రూపాయలు పడ్డది.
లక్ష రూపాయలు ఇరవై మందికి.
ఇరవై మందికి లక్ష రూపాయలు పడ్డది. కొంతమందికి మూడు లక్షల నలభై వేల రూపాయలు కూడా పడడం జరిగింది.
అచ్చా,
మూడు లక్షల నలభై వేల రూపాయలు అంటే మీరు చూడండి, ఇప్పుడు వ్యక్తిగతంగా ఎంత ప్రయోజనం జరుగుతుంది. నేనేమంటున్నా, రోడ్లు, నీళ్లు, నిధులు ఇవన్నీ ప్రతి ఒక్కరు చేస్తారు.
అవును,
కానీ వ్యక్తిగతంగా ఒక ప్ర ఒక వ్యక్తికి, ఒక కుటుంబానికి ఆసరా లేకపోవడం వల్ల ఇప్పుడు ఈ కాలనీలో మీకు కొంతమందిని చూపిస్తాను, వాళ్ళు ఇల్లు లేక దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి అన్నమో రామచంద్ర అన్న విధంగా ఎవరు వచ్చినా కానీ వాళ్ళని వేడుకుంటున్నారు, మాకు డబుల్ రూమ్ బెడ్రూమ్ అని ఇప్పియండి, లేదంటే మాకు ప్లేస్ ఉంది ఏదైనా సాయం చేయండి అంటే మేము కట్టించడం జరిగింది. వాళ్ళకు మూడు లక్షల నలభై వేల రూపాయలు పడ్డది. ఈరోజు శంకరన్న కానీ రేవంత్ రెడ్డి గారిని కానీ అందరినీ వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు, జీవితాంతం గుర్తు పెట్టుకుంటారు. అదేవిధంగా నేను చెప్తున్నా, ఇక్కడ నుంచి హాస్పిటల్ నుంచి ఇక్కడ వరకు రోడ్డు లేకుండే చాలా దీన పరిస్థితుల్లో ఉండే, దాన్ని కూడా ఏ ఎమ్మెల్యే గారు వచ్చినాక శాంక్షన్ చేయించడం జరిగింది.
ఓకే,
మీరు పోయేటప్పుడు కూడా ఒకసారి చూసుకుంటూ ఉండే ఎంత ఆ రోడ్ ఆ రోడ్డు చూసుకోండి.
ఇప్పుడు దాకా వచ్చిన రోడ్.
ఇంకా ఈ మీరు మహాలక్ష్మి స్కీమ్ అంటారు, ఇవి ఈ రకరకాల స్కీములు అనేవి విడతల వారీగా చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ అందరినీ చూసుకోవాలి, అన్ని రకాల పథకాలు, ఇప్పుడు సంక్షేమ పథకాలు అనేది ఎప్పుడు ఆగవు కాబట్టి ఒక్కో రకమైన స్కీములు ఇప్పుడు అంటే మహిళలకు ఫ్రీ బస్సు విషయంలో నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లు, ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్లు మన దగ్గర కూడా ముప్పై ఆరు మందికి శాంక్షన్ చేయించడం జరిగింది.
ఓకే,
అది కూడా త్వరలో ఇచ్చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు ఇరవై మందికి శాంక్షన్ చేయించడం జరిగింది. మీరు ఇంకోటి రేషన్ కార్డు లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. రేషన్ ప్రతి దానికి ఇప్పుడు రేషన్ కార్డు తోటి లింక్ లింక్ చేయడం జరిగింది.
అవును,
నేను ఇదే వార్డులో నేను ఇంచుమించు నలభై నుంచి నలభై ఐదు మందికి రేషన్ కార్డు చేయించడం జరిగింది. మీకు ప్రూవ్ కావాలంటే కూడా చూస్తాను.
ఓకే.
ఇన్ని రకాల సంక్షేమ పథకాలు ఎప్పుడు చేయలేదు.
సో మొత్తానికి గవర్నమెంట్ నుంచి వంద మంది ఫ్యామిలీస్ అయితే బాగుపడ్డాయి మీ ఏరియాలో పన్నెండో వార్డులో.
హండ్రెడ్ పర్సెంట్ వంద వంద ఖచ్చితంగా పడ్డాయి. నేను మీకు ప్రూఫ్ కావాలంటే కూడా చూపించడానికి రెడీగా ఉంటాను.
ఇక్కడ దిలీప్ గారు అంటే మిమ్మల్ని మీరు నమ్ముకున్నారా, పార్టీ పరంగా గెలుస్తా అని చెప్పేసి నమ్ముకున్నారా?
నేను ఒకటి, పార్టీ అనేది ఒక నిర్మాణాత్మకమైన ప్రక్రియ.
అవును.
ఆ పార్టీ లోపల దానికి మేనిఫెస్టో ఉంటుంది. ఆ మేనిఫెస్టో ప్రకారం నేను పనిచేస్తున్నా. దాంతోపాటు నా వ్యక్తిగతంగా కూడా నేనేం చేస్తున్నా, ఎవరికి ఎటువంటి అవసరాలు ఉన్నా మీరు కనుక్కోండి, దిలీప్ అనే వ్యక్తి ఒక ఫోన్ చేస్తే అందుబాటులో ఉంటాడా లేదా, ఏ అవసరాలు ఉన్నా కానీ నేను నా నా వంతు సహకారం ఏం కావాలన్నా కానీ నేనే వాళ్ళ ఇంటికి పోతున్నా, నా ఇంటికి వాళ్ళు రావడం లేదు. కానీ ఫోన్ చేసి నేను వాళ్ళ ఇంటికి పోయి అందుబాటులో ఉండి వాళ్ళకి ఏ సమస్య ఉంది అన్నా కానీ నా వల్ల ఏ ప్రయత్నం చేస్తున్నా, లేదు పెద్ద మనుషులతో ఎవరితో అయ్యేది ఉంటే కూడా వాళ్ళతోటి సహకారం చేపిస్తున్నా. మీరు ఈ వార్డులో కూడా మీ డోర్ టు డోర్ ఒక్కసారి కనుక్కోండి, దిలీప్ అనే వ్యక్తి ఎంతమందికి సాయం చేసిండు, ఏం చేసిండు అనేది మీకు తెలుస్తుంది.
సో డెఫినెట్గా ఎలక్షన్స్ ముందర వచ్చే ప్రయత్నం చేస్తాం. రేపు దిలీప్ పైన రకరకాల కామెంట్లు చేస్తారు, విమర్శలు చేస్తారు. నిన్న మొన్న వచ్చిన పిల్లలకి మీరు అధికారం ఇస్తారా? పిల్లలను మీరు గెలిపించుకుంటారా? ఇక్కడ ఎవరైనా ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ ఉన్నారనుకోండి, ఎగ్జాంపుల్ ఈయనైతే అనుభవజ్ఞుడు, పనివంతుడు, ఈయన కోట్లు వేయండి, సో దిలీప్ వల్ల ఏం కాదు అంటే ఏం ఏంది మీ ఆన్సర్ ఏంది? ఇప్పుడు జనరల్గా గల్లీలు అన్నప్పుడు మాట్లాడతారు, ఈ పిల్లగానికి ఎందుకు ఓటేయాలి అంటే దిలీప్ అనే పిల్లగానికి ఎందుకు ఓటేయాలి?
అవును.
మన telangana ప్యూర్ లాంగ్వేజ్లో మాట్లాడితే ఒక మాటల.
ఉమ్. ఆ, అంటే నేను చూడండి సార్, ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, ఏదున్నా కానీ పనిని నమ్ముకొని మేము ముందుకే ముందుకెళ్తున్నాం. అదేవిధంగా మా మేనిఫెస్టో కానీ పని కానీ, మీరు పని విషయంలో మేము ఎక్కడ కూడా తగ్గేది లేదు.
ఓకే
ఏ ఏ ఏదున్నా కానీ అంటే అభివృద్ధి ఏది ఇప్పుడు రోడ్స్ ఉన్నాయి మనకి, ఇంతకుముందు గత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక రోడ్ కూడా సరిగ్గా వేయించడం లేదు ఈ వార్డులో.
ఓకే ఓకే
మొన్న ఎమ్మెల్యే గారు వచ్చినాక మాకు ఇరవై ఆరు లక్షలు పెట్టి ఒక రోడ్ పెట్టడం జరిగింది. అది కూడా తొందరలోనే స్టార్ట్ చేయడానికి రెడీ ఉన్నాం మేము. ఇంకా అంతర్గతంగా ఎటువంటి రోడ్లు ఉన్నా కానీ దానికి సంబంధించి అన్ని చేస్తాం. డ్రైనేజీ సమస్యలు ఉన్నాయి, కొన్ని డ్రైనేజీ సమస్యలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
సో సమస్యలు కూడా తెలుసు మీకు.
ప్రతి ప్రతిపాదనలు చేసి చేసినాం, పంపించినాము. వారు కూడా ఎమ్మెల్యే గారు కూడా అన్నిటికీ సిద్ధంగా ఉన్నారు, చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నా హోప్, నేను నా నమ్మకం ఏంది అంటే అంటే నేను ఈ వార్డు నాకు రేపు పొద్దున అవకాశం ఇస్తే ఖచ్చితంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసి చూపిస్తా. అందరికీ అందుబాటులో ఉంటూ ఎవరికి ఏ సమస్య వచ్చినా కానీ నేనే వారి ఇంటి వద్దకు వెళ్ళి సమస్యను పరిష్కరించే దిశగా చేస్తాను.
యా
కాబట్టి నా నాకు ఆ నమ్మకం ఉంది. వేరే వాళ్ళ గురించి నేను నేను చెప్పలే చెప్పలేను కానీ నా వరకు నేను ప్రజలతోటి మమేకమై పనిచేస్తున్నా గత రెండు సంవత్సరాలు కూడా. అంటే నేను అధికారంలో వచ్చినాక రెండు సంవత్సరాల నుంచి మీరు కూడా కనుక్కోండి, నేను పొద్దున లేచినప్పటి నుంచి ఎవరికి ఏమైనా సమస్యలు ఉన్నాయా, ఈరోజు ఇండ్ల సమస్య తోటి బాధపడే వాళ్ళకు ఇండ్లు ఇప్పియడమే కాదు, వాళ్ళకి దగ్గరుండి అన్ని రకాల వసతులు, అంటే ఏమైనా ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలియని విషయాలు ఉంటాయి, అన్ని దగ్గరుండి చేయిస్తున్నా.
అదే.
మీరు కూడా ఎంక్వైరీ చేసుకోండి. నేను నేను మా వార్డు ప్రజలకు ఒకటే హామీ ఇస్తున్నా, మీరు పార్టీ ఏదైతే ఇప్పుడు ఈరోజు నాకు అవకాశం ఇస్తుంది అని అనుకుంటే నేను రేపు పొద్దుగాల ఈ వార్డుకి ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ప్రతి సమస్యను తీర్చడానికి ముందు ముందుంటాను. ప్రతి ఒక్కరి సమస్యను నా సమస్యగా భావించి దాన్ని ఎట్లా పరిష్కరించాలనే దిశగానే ప్రయత్నం చేస్తాను.